మా ఈ సంవత్సరం మీకు వైఎస్ఆర్ చేయూత అందిందమ్మా?
లేదు బాబు, అందలేదు ఈ సంవత్సరం. లాస్ట్ ఫోర్ ఇయర్స్ అందింది. ఈ ఇయర్ ఈసీలో కంప్లైంట్ చేశారట chandrababu naidu గారు. సో ఈ ఇయర్ మాకేమీ ఇవ్వలేదు.
మరి మీరు ఏమనుకుంటున్నారు మరి?
ఏమనుకుంటున్నాము, ఎలక్షన్ వస్తుంది కదా, ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాము.
మరి ప్రజలకు ఇలాగ అడ్డుపడుతున్నారు కదా, ఏంటి అసలు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారంటారా?
చెప్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే అవ్వాతాతల పెన్షన్ మీద పడ్డారు లాస్ట్ టైము. ఇప్పుడు విద్యా దీవెన వీటన్నిటికి కూడా మాకు ఇబ్బంది అయ్యేటట్టుగా అనిపిస్తుంది అనమాట. సో మేము మరి ఓటుతోనే ఆయనకు బుద్ధి చెప్పాలని మేము డిసైడ్ అయ్యాము వచ్చే ఎలక్షన్స్లో.
ఓకే అమ్మ, thank you. ఓకే అమ్మ, thank you. అమ్మ, విద్యా దీవెనను మీకు రావాల్సింది ఫీజు రింబర్స్మెంట్ని ఈ సంవత్సరం వచ్చేయండి.
రాదు.
ఏ ఎందుకంటారు?
ఈ chandrababu naidu అడ్డేస్తుండు కాబట్టి రావట్లేదు. jagan ఇచ్చినవి chandrababu naidu అడ్డేస్తుండు.
మరి దాని మీద మీ ఆలోచన?
ఆడెవడు అడ్డడానికి? ఆడు కొడుకులు మంట కొట్టడానికే చేస్తుండు ఆ chandrababu naidu. వాళ్ళ అమ్మ కూడదా, నా వాళ్ళ అప్పమ్మ కూడదా, వాళ్ళ ఇంట్లో దిచ్చేస్తాండు. ఆడెవడు? jagan ఇస్తాండు మాకు. జగనే మమ్మల్ని చూస్తాండు బాగా, మా పిల్లలు లేని మమ్మల్ని లేని. ఈ chandrababu naidu ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలేను. chandrababu naiduకి మరి ఓటు వేయక్కర్లేదు, జగన్కే వేయాలి, జగనే గెలాలి. జగనానికి పదమూడు తారీఖున ఓటేసి ముఖ్యమంత్రిని చేయి, జగన్ చేయాలి, chandrababu naidu ఓడించాలి. మొన్నటిదాకా ముసలోళ్ళది అడ్డుకున్నాడు పెన్షన్, ఇప్పుడు మా కొడుకు పడ్డానికి అడ్డుకుంటాడా ఆడెవడు? jagan ముట్టిగా అడ్డుకో, jagan ముట్టి గెలాలి మాకు. ఈ chandrababu naiduకి అప్పుడు చెప్తాం మేమేని అడ్డుకున్నాడంటే అప్పుడు ఓట్లు అని చెప్తాం అంతే.
హ్మ్.
జగన్మోహన్ వస్తాడు బంగారులాగా, ఆయనకే ఇలా ఓటు.
ఆ! ఆ! ఇంటికా ఇంటికొచ్చింది బావుందా మీకు? పెన్షన్ ఇంటికొస్తుంది కదా!
ఈ అన్నది చొల్లు ఎవడో ఎవడో
ఆ! మరి పది మళ్ళీ ఇంటికి తెచ్చిస్తా నాలుగు వేలు అంటున్నాడు.
దాని గుడ్డి చొల్లు మాటలు ఎవడో చొల్లు మాటలు
హ్మ్. chandrababu naidu వస్తే నాలుగు వేలు ఇస్తానంటాడు ఇవ్వడు కదా! హ్మ్.
దాని గుడ్డి.
హ్మ్. హ్మ్.
మీ పిల్లలకి విద్యా దీవెన పడిందా?
పడ్డది బాబు, నాలుగు సంవత్సరాలు పడ్డది. ఈ సంవత్సరం అయితే పడలేదు బాబు. chandrababu naidu వల్ల ఈసీకి కంప్లైంట్ పెట్టి ఆపేసినాడు బాబు ఈ సంవత్సరం. మన పేదలు బతుకులు చెడగొట్టడానికి తయారయ్యాడు రాక్షసులాగా chandrababu naidu. పదమూడో తారీఖు నాడు ఓటేసి chandrababu naiduకి బుద్ధి చెప్తాం బాబు. మా జగనన్న ముఖ్యమంత్రి చేసుకొని మా పథకాలను సాధించుకుంటాం. జగనన్నకి గెలిపించుకుని chandrababu naiduకి బుద్ధి చెప్తాం.
సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తున్నారు. కానీ ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, డబ్బులు లేక ప్రభుత్వంతో ఇవ్వట్లేదు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఈసీ గారికి లెటర్ పెట్టారు. మేము ఇప్పుడే ఇవి కొత్తగా మేము పథకాలు ఇవ్వట్లేదు, నాలుగు సంవత్సరాల నుండి విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ ఇస్తున్నామని. కానీ ఈసీ గారు పర్మిషన్ లేకనే మన ప్రజలకు మాకి డబ్బులు పడలేదు. కానీ chandrababu గారు ఇంత రాక్షస బుద్ధి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. చివరికి విద్యార్థుల పైన కూడా మేము చదువుకోలేని పరిస్థితుల్లో మమ్మల్ని చదివిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేస్తూ మాలాంటి విద్యార్థులకు ఎంతో మోసం చేస్తున్నారు తన రాజకీయం కోసం. ఈ రోజు మాకు విద్యా దీవెన, వసతి దీవెన రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. దీనికి కారణం chandrababu naidu. కాబట్టి ఈసారి యువత అంతా chandrababu గారు ఇలాంటి బుద్ధులు ఉన్నాయని చూసిన తర్వాత మేము కంపల్సరీ ఈ రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పై మద్దతు ఉండి యువత విద్యార్థులందరూ కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారిని చేసుకుంటాం. ఎందుకంటే ఇలాంటి రాక్షస బుద్ధిని చూపిస్తూ ప్రజల సంక్షేమం మేలు అవసరం లేదు, అతనికి అధికారం మాత్రమే కావాలి. కాబట్టి అలాంటి మా chandrababu వద్దు. మా పేదవాళ్ళైన మమ్మల్ని బాగా చూసుకునే జగన్మోహన్ రెడ్డి గారికే మా మద్దతు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.